ఎవరైనా బాప్టిజం తీసుకుంటారా అని అంటే ఎందుకు అని ప్రశ్న వేశాను నేను. చాలా ఉన్నాయిలేండి నా ప్రశ్నలు. కట్టకడపటిగా నన్ను దాసన్ దగ్గరికి పంపించారు. బ్రదర్ దాసన్ అని ఉండే అంకుల్, ఆయన ఈ యొక్క బాప్టిజాల మాస్టర్ అని ఆయనకి పేరు. ఎవరికైనా డౌట్స్ ఉంటే ఆయన దగ్గరికి పోండి. ఆయన దగ్గరికి పోతే ఆయన నాతో మాట్లాడాడు. ఏమన్నా మాట్లాడినాడు, నీకు బైబిల్ ఉందా అన్నాడు. ఉంది అన్న. ఎందుకు నా ఫ్రెండ్ ఇచ్చాడుగా, మరి నువ్వు యేసు ప్రభు నమ్ముతావా అని. ఆ నమ్ముతాను అన్న. ఎందుకు నమ్ముతావు అన్న. యేసు ప్రభు నా పాపాల కోసం సిలువ శిక్ష భరించి రక్తంగా చచ్చిపోయి లేచాడు, నన్ను నమ్ముతాను అన్నాడు. నువ్వు నమ్ముతావా అన్నాడు. మరి యేసు ప్రభు రక్తం పాపాలు కడుగుతుందని నమ్ముతావా అన్నాడు. నమ్ముతున్నా, నమ్మినాను అన్నాడు. అనగానే నాకు అపొస్తలుల కార్యాలు ఒక మాట ఎత్తి చూపాడు. Why do you tarriest, here is the water be baptized ఆ యునక్ ఆ మాట ఎత్తి చూపి, ఎందుకు నువ్వు తడువు చేస్తున్నావు, ఇదిగో నీళ్ళు అని ఆ మాట చూపించగానే ఇంకా నేను ఇంకా ఇంకా నెక్స్ట్ థాటే లేదు నాకు. Yes, I will also take baptism. Twenty ninth నాకు బాప్టిజం ఇచ్చాడు యేసు ప్రభు. మహాకృప చేత నేను ప్రభును విశ్వసించాను, బాప్టిజం తీసుకున్నాను. ఆ తర్వాత నా హృదయంలో ఉంది, ఈ ఈ చదువులు ఎందుకు, ఇవెందుకు, అవెందుకు, దేవుని సేవిస్తే ఎంత బాగుంటుంది. నాకు అప్పుడే నాకు ఆరంభమైంది. ఆరంభమైన కారణం చేత నేను హెబ్రోను వదిలిపెట్టకుండా ఆడనే ఉందామని రెండు రోజులు ఎక్స్ట్రా ఉన్నా. యూత్ క్యాంప్ అయిపోయిన తర్వాత.